ఘన విజయం సాధించిన హనుమాన్ తర్వాత తేజ సజ్జా కథానాయకుడిగా తెరకెక్కుతున్న చిత్రం మిరాయ్. రితికా నాయక్ కథానాయిక, కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహిస్తున్నారు. ఆయనే ఛాయాగ్రాహకుడు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మిస్తున్నారు. సెప్టెంబర్ ఐదున టూ డి త్రీ డి ఫార్మేట్లలో మొత్తం ఐదు ఎనిమిది భాషల్లో ఈ చిత్రం విడుదలవుతోంది. ఈ సందర్భంగా ప్రచార కార్యక్రమాలకి సంసిద్ధమైంది చిత్ర బృందం. ఈ నెల ఇరవై ఆరున తొలి పాటను విడుదల చేస్తున్నారు. సూపర్ హీరో కథకు కొత్త నిర్వచనాన్ని చెప్పే ఫాంటసీ చిత్రం ఇది. తేజ సజ్జా సూపర్ యోధాగా, మంచు మనోజ్ సూపర్ విలన్ గా శక్తివంతమైన పాత్రలు నటిస్తున్నారు. పాటతో ప్రచార కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు. వైబ్ ఉంది అంటూ సాగే ఈ పాటలో నాయక నాయికలు మధ్య కెమిస్ట్రీ విజువల్స్ ఆకట్టుకుంటాయని సినీ వర్గాలు తెలిపారు. శ్రియా, జయరాం, జగపతి బాబు తదితరులు నటిస్తున్నారు. ఈ చిత్రానికి సంగీతం గౌర గౌరహరి. ఆ, ఇది మిరాయికి సంబంధించినటువంటి ఇది. ఇది దీని మీద కూడా ఒక పాన్ ఇండియా సినిమా అనేది అయితే ఒక ముద్ర పడింది ఈ యొక్క సినిమా. ఎందుకంటే గతంలో వచ్చినటువంటి హనుమాన్ సినిమా అవుతుందో అది ఆ, సంచలనమైనటువంటి విజయాన్ని సాధించి ఆ పాన్ ఇండియా సినిమాగా నడిచినటువంటి సినిమాకు సంబంధించి ఇప్పుడు ఆ హీరో తేజ సజ్జా చేస్తున్నటువంటి తదుపరి చిత్రం కావడంతో దీని మీద కూడా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఈ నెల ఇరవై ఆరున అంటే కమింగ్ టూ డేస్లోనే దీనికి సంబంధించినటువంటి ఒక పాటని రిలీజ్ చేసేటువంటి ఆ, తొలి పాటను విడుదల చేస్తారు. ఓ ఇది కూడా సూపర్ హీరో, దాంట్లో కూడా హనుమాన్ హనుమాన్లో ఏ విధంగా అయితే సూపర్ న్యాచురల్ పవర్స్ తోటి హీరో అందరినీ అలరించారు, అటువంటి కథతోటే వస్తుంది. మిరాయి అనేది ఒక ఆయుధం అని చెప్పి అన్నారు. ఆయుధం ద్వారా ఏ విధంగా హీరో మంచి పనులు చేస్తారనేది ఈ చిత్ర కథాంశంగా మనం చెప్పుకోవచ్చు.